తెలంగాణ వ్యాప్తంగా కుక్క కాట్లు కలవరపెడుతుంటే పెద్దపల్లి జిల్లా వాసులకు కోతులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో మర్కటాలు ఇల్లు పీకి పందిరేస్తున్నాయి. కనిపించిన వారి నల్లా దాడులు చేస్తున్నాయి ఈ మంకీ గ్యాంగ్. వానరాలతో వేగలేకపోతున్నారు సుల్తానాబాద్ వాసులు. నివాస ప్రాంతాల్లో గుంపులుగా సంచరిస్తూ దాడులు చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంటి తలుపు తీసుంటే చాలు లోపలికి చొరబడిపోయి కనిపించిన వారిని గాయపరిచి దొరికిన వస్తువులు ఎత్తుకెళ్లిపోతున్నాయనంటున్నారు స్థానికులు. ద్వారకానగర్లో రిటైర్డ్ ఉద్యోగి ఇంట్లోకి చొరబడి తీవ్రంగా గాయపరిచాయి వానరాలు. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. పాపం ఆయన చేతుల మీద గోళ్లతో గీరి పంటితో కొరికేసిన ఘాట్లను మనం చూడొచ్చు. అలాగే గాంధీనగర్లో సత్యనారాయణ అనే పండ్ల వ్యాపారిపై దాడి చేయడంతో కింద పడి తల పగిలిపోయింది. అలాగే రమేష్ అనే వ్యక్తి మీద దాడి చేయడంతో కాలు చెయ్యి విరిగిపోయింది. చిన్న పెద్ద తేడా లేకుండా కోతులు అందరినీ కూడా ఇలా రక్కి పడేస్తున్నాయి.